హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే ఫ్రీ బస్ పై ఒక కొత్త అప్డేట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి వచ్చింది. కూటమి అధికారంలోకి రాగానే సూపర్ 6లో ఒకటైన మహిళలకి ఫ్రీ బస్ పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఈ ఫ్రీ బస్లో పాటు అనుకోని ఇంకో శుభవార్త కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వనుంది. అయితే ఈ ఫ్రీ బస్కి ఎవరు అర్హులు, మనం బస్ ఎక్కే ముందు ఏం తీసుకుని వెళ్ళాలి, అసలు కొత్త రూల్స్ ఏంటనేవి క్లియర్గా వీడియోలో తెలుసుకుందాం. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో లేదో చెక్ చేయండి, అలాగే ఒక లైక్ చేసేసేయండి. అండ్ ఇక మ్యాటర్లోకి వచ్చేద్దాం. ముందుగా మహిళలు ఈ ఫ్రీ బస్ ఎక్కే ముందు మన ఒరిజినల్ ఆధార్ అయితే తీసుకుని వెళ్ళాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఆధార్ జిరాక్స్ అయితే ఒప్పుకోరు, ఒరిజినల్ ఆధార్ కార్డ్ మాత్రమే తీసుకువెళ్ళాలి. మీ ఆధార్ని బట్టి కండక్టర్ ఫ్రీ టికెట్ అయితే ప్రింట్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మీ ఆధార్లో కంపల్సరిగా మీ అడ్రస్ ఆంధ్రప్రదేశ్ అని ఉండాలి. ఈ ఫ్రీ బస్ కేవలం ఆంధ్రప్రదేశ్ మహిళలకి కాబట్టి ఈ ఆధార్ అడ్రస్ని బట్టి మీకు ఫ్రీ టికెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం ఫ్రీగా ఏ బస్సులో ప్రయాణం చేయొచ్చు అంటే ప్రభుత్వ ఆర్డినరీ బస్ అలాగే ఎక్స్ప్రెస్ బస్సులకు మాత్రమే ఫ్రీగా తిరగచ్చనమాట. మిగతా ఏసీ బస్సులు, స్లీపర్ క్లాస్ బస్సులకైతే ఈ ఫ్రీ టికెట్స్ అనుమతించబడవు. మరి పిల్లలకైతే హాఫ్ టికెట్ తీసుకోవాలి. ఇంకా మగవారికి యథావిధిగా టికెట్ తప్పదు, వారికి మాత్రం ఎటువంటి మార్పు లేదు. బస్ సీట్స్ మగవారికి సపరేట్గా ఉండడం జరుగుతుంది. మహిళలకు ముందు భాగాన, పురుషులకు వెనుక భాగాన ఉండేలాగా అమర్చారు. మహిళలు హ్యాండికాప్ సీట్ మరియు కండక్టర్ సీట్ తప్ప ఎక్కడైనా కూర్చోవచ్చు. ఇంకా మరొక శుభవార్త ఏంటంటే ఈ ఫ్రీ బస్లో ప్రయాణం చేసే వారికి లగేజ్ వంటివి లిమిటెడ్, అంటే 10 కేజీల నుండి 14 దాకా ఉంది. అండ్ వీటికి లగేజ్ బిల్ అయితే వేయరు, ఫ్రీగా ఇవ్వనున్నారు. ఎవరైతే చిన్న చిన్న రైతులు గాని పండ్ల వ్యాపారులు గాని ఈ లిమిట్ లోబడి ఉన్న వారికి ఫ్రీగా లగేజ్ తీసుకువెళ్లే ఛాన్స్ ఉంది. సో అదండి ఫ్రీ బస్ కొత్త రూల్స్. నెక్స్ట్ వీడియోలో వచ్చే నెలలో రేషన్ కార్డుపై మనకి ఏమేమి ఇస్తారు అండ్ ఫ్రీగా ఇచ్చే ఈ గ్యాస్ సిలిండర్ రూల్స్ కూడా తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి, లైక్ చేయడం మర్చిపోకండి. Bye friends.